ఈ బిడ్డలపై నీ హస్తం ఉంచండి. ఈ కుటుంబాన్ని కోర్నెలి కుటుంబముగా, ఈ కుటుంబాన్ని కోర్నెలి కుటుంబంగా మీరు దీవించండి అని అడగండి. ఈ కుటుంబాన్ని లూదియా కుటుంబంగా దీవించమని అడగండి. ఈ కుటుంబాన్ని జైలు కుటుంబంగా, జైలు అధికారి కుటుంబంగా దీవించమని అడగండి. Jesus, healing the power of God. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి. ఆరోగ్య ప్రదాత ఆయనే, సంపూర్ణమైన స్వస్థత ఇచ్చేవాడు ఆయనే, జ్ఞానవంతులుగా చేసేవాడు ఆయనే. ఆయన గుప్పెలు విప్పి, ఆయన గుప్పెలు విప్పి పిల్లలు దీవించులాగున, కుటుంబాన్ని దీవించులాగున ప్రార్థన చేద్దాం. స్తోత్రమయ్యా, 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 స్తోత్రములు. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, మహోన్నతుడా నీకు స్తోత్రాలు, మంచి కాపరి నీకు స్తోత్రాలు, ఆత్మల కాపరి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. చూచుతున్న దేవుడా నీకు స్తోత్రాలు, మాట్లాడే దేవుడా నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు ప్రభువా, ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించారు ప్రభువా, ప్రతి ఒక్కరిని ప్రభువా నీ స్తోత్రాలు తండ్రి మీరు దర్శించినందుకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, మరి ముఖ్యముగా ఆనందరావు కుటుంబాన్ని మీరు దర్శించండి, తన భార్యను, తన ఇద్దరు కుమార్తెలను మీరు దర్శించండి, దీవించండి ప్రభువా. అయ్యా, ఆ చెవిలో ప్రభువా నీ రక్తము ప్రోక్షించి, ప్రభువా చెవిలో నీ ప్రభువా జీవ వాక్కును అనుగ్రహింపజేసి జీవాత్మను ఊది ఆ ప్రాబ్లం తొలగిపోవునుగా ఆజ్ఞాపిస్తున్నాను. ఆ ప్రాబ్లం యేసునామములో లయపరచబడునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. సంపూర్ణమైన స్వస్థత యేసునామములో కలుగుగాక ఆజ్ఞాపిస్తున్నాను. మరెన్నటికీ అది చూడకుండా సంపూర్ణమైనటువంటి అయా ఆనందంతో నిన్ను ఘనపరిచే భాగ్యము దయచేయండి ప్రభువా. కృప చూపించండి. ఈ రాత్రి మీరు మాట్లాడారు, మీ హృదయాలు నాకు ఇవ్వమన్నారు, మీ హృదయంలో నాకు చోటు ఇవ్వమన్నారు. యాయీరు కుటుంబంలో ఇంట్లో చోటిచ్చాడు కనుక యాయీరు కుమార్తె బ్రతికినట్లుగా మీరు చూపించారు. వారి హృదయాల్లో చోటిచ్చి ఈ సుప్రభాన్ని ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యం దయచేయండి. బిడ్డలను మీరు బలపరచండి, దీవించండి. ఈ రాత్రి నీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. వెలిగించబడాలి, రగిలించబడాలి, రక్షించబడాలి, ఆత్మతో నింపబడాలి, ఆత్మతో మండించబడాలి, ఆత్మతో ప్రభా అయా నీ స్తోత్రములు నడిపించబడి ఆత్మ ఫలాలు ఫలించేవారుగా అయా నీ కృపకు కృప పొందుకునే యోగ్యులుగా సిద్ధపరిచి మహిమా ఘనత ప్రభావం తీసుకుని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు రక్షణ పొందిన ముగ్గురు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. వారి వారి కుటుంబాలలో వెలుగు దయచేయండి. ఆత్మకార్యాలు జరిగించండి నాయన. మరి ముఖ్యంగా నాయన స్తోత్రాలు తండ్రి నాయన ప్రభువా, ఈ కుటుంబంలో ప్రభు యజమానురాలను రత్న కుమార్ మీరు దర్శించండి ఆయన. తనకిచ్చిన పెద్ద కుమారుడు, కోడలు, ఇద్దరు మనవరాలు దీవించండి. రెండవ కుమార్తె, అల్లుడు, అయా ప్రభా వారికి ఇచ్చిన కుమారుడు, ఆ కుమార్తె మీరు దీవించి ఆశీర్వదించండి. మూడవ కుమారుడు సంసోన్ తన యొక్క ఆత్మీయ జీవితంలో కృప చూపించండి. తనకు కూడా మంచి ప్రభా ఆయా తన ఎముక మీరు అక్కడ సిద్ధపరిచారు. ఆ ఎముకను ప్రభా మీరు సమకూర్చండి, కార్యం జరిగింపచేయండి. కూతురు వీళ్ళందరూ దీవించి మహిమా ఘనత ప్రభావం తీసుకోమని, కృపాక్షేమాలు ఇచ్చి మాకందరికి దయచేయమని, ఈ ప్రార్థనకు సహకరించిన ప్రతి ఒక్కరిని ఆదరించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకు సదాకాలము తోడు నడిపి దీవించి సియోనులో నుండి యెహోవా మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ చెప్తాం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. God bless you. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. అందరికి వందనాలు చెప్పండి. అలాగే అలాగే చెప్పండి వందనాలు. నాకు చెప్తున్నారు. తండ్రి, నీ వందనాలు నామములో ప్రార్థిస్తున్నాను. ఉపహారం దీవించండి, పవిత్ర దీవించండి. తెచ్చిన అందరికీ దీవించండి. ఏర్పాటు దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.